రేపు నీది కాదు, ఈ దినమే నీది కావచ్చు. రేపటి కొరకు సిద్ధపడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఒక సందర్భంలో యేసు ప్రభువారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండినప్పుడు ఆ ధనవంతుడు ఇలా అతిశయపడుతూ ఉన్నాడు, నా పంట కూర్చుకొనుటకు నాకు స్థలం చాలదు, నా కొట్లు విప్పి కొత్తవి కట్టించుకొను అనుకుంటూ తన ప్రాణముతో ఇలా అంటూ ఉన్నాడు, నా ప్రాణమా, అనేక దినములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందాము అనుకున్నాడు. అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరచినవి ఎవని వగును అని అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీవు మరణిస్తే నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళబోతుందో ఆలోచించుకో అని కూడా అంటూ ఉన్నాడనమాట. ఈ లోకమంతా సంపాదించుకున్న ఆత్మను రక్షించుకోలేకపోతే సమస్తము వ్యర్థమే అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు ఆత్మను రక్షించుకోవాలి? శాశ్వతమైనవి లేదా నిత్యములు నాలుగింటిని ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. ఒకటి దేవుడు, రెండు మానవుని లోనికి దేవుని ద్వారా వచ్చిన ఆత్మ, మూడు పరలోకము, నాలుగు నరకము. పాపములో జీవించి మరణించేవారు నిత్య నరకమునకు వెళ్తారు. పాప క్షమాపణ పొంది నీతిమంతులుగా జీవించి మరణించేవారు పరలోకము లేదా నిత్య జీవానికి వెళ్తారు. దేవుడు మానవులకు కృపావరముగా యేసుక్రీస్తు ప్రభువును ఇచ్చారు. ఆ కృపావరమును పొందుకుంటే నిత్య జీవము లేదా పరలోక రాజ్యం. అందుకు చేయవలసింది, నేను పాపిని అని పశ్చాత్తాపంతో యేసు ప్రభువును నమ్మితే ఆయన పాపములను క్షమించి నరకము నుండి రక్షించి నీతిమంతులుగా మార్చి మనలోనికి వచ్చి నీతిమంతులుగా జీవించుటకు సహాయం చేసి పరలోకమునకు చేర్చుతాడు. నేడే మిక్కిలి అనుకూల సమయము, నేడే రక్షణ దినము. యేసు ప్రభువును నమ్మండి, నిత్య జీవమును పొందండి. God bless you. Thank you.